పార్వతీపురం మన్యం జిల్లాలోని తోటపల్లి బ్యారేజ్ కురుపాంలో ఉన్నప్పటికీ ఆ నియోజకవర్గానికి మాత్రం సాగునీరు అందటం లేదని గిరిజన శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి అన్నారు. కురుపాం, పాలకొండకు నీరు అందేలా ప్రణాళిక సిద్ధం చేయాలని అధికారులను ఆమె ఆదేశించారు. కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరితో కలిసి తోటపల్లి బ్యారేజీ కుడికాలువ నుంచి మంత్రి నీటిని విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో పాలకొండ, పార్వతీపురం ఎమ్మెల్యేలు జయకృష్ణ, విజయచంద్ర పాల్గొన్నారు.
దాదాపు 70,000 ఎకరాలకి నీళ్లు ఇవ్వగలుగుతున్నాం. ఇంకా మనం 1,31,000 ఎకరాలకి నీళ్లు ఇవ్వాలి. ఇది తోటపల్లి కురుపాం నియోజకవర్గంలో ఉంది. కురుపాంకు ఒక్క ఎకరా కూడా నీళ్లు రావడం లేదు. ఇన్ని పొలాలు ఇచ్చారు. గరుగుబిల్లి మండలంలో ఉంది, ఇంత ఆయకట్టు ఉంది, ఇంత పెద్ద ప్రాజెక్టు మా దగ్గర ఉంది అని చెప్పుకునేటప్పుడు మనకి ఇక్కడ నీళ్లు ఇవ్వకపోవడం అనేది అది చాలా దురదృష్టం. కాబట్టి దయచేసి ఇక్కడికి నీళ్లు ఎలా వస్తాయో దయచేసి అధికారులు ఆలోచించండి. మాకు కురుపాం నియోజకవర్గంకి, పాలకొండ నియోజకవర్గానికి కూడా కవర్ అవ్వాలి. అది ఎంత ఎస్టిమేషన్ అనేది వెయ్యండి. దాన్ని మంత్రి గారి దగ్గరికి వెళ్లి మాట్లాడి అవసరమైతే ముఖ్యమంత్రి గారి దగ్గరికి మేము నలుగురు ఎమ్మెల్యేలు కూడా వెళ్లి తీసుకొస్తామని.